మేమైతే కాణిపాకం వచ్చాము, దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము.
గుడి ఆవరణ ఇదంతా.
ఈ గుడి ప్రాంతం చూడండి.
నిజంగా మనం కొంచెమన్నా మాట్లాడేమన్నా గుడి ప్రాంతంలోకి వచ్చిన తర్వాత మనసు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
దర్శనం చేసుకొని వచ్చి మాట్లాడతాం.
ఎంత రిస్క్ పడ్డా అంత రిస్క్ అనిపించదు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వ ఆటంకాలు తొలగించి, సర్వ విఘ్నాలు తొలగించి మనకి అన్నిట్లో వ్యాపారాల్లో, పనుల్లో, అన్నిట్లో ఉన్నటువంటి ఆటంకాలను తొలగించేసి మనకంతా మంచి చేస్తాడని నమ్మకం. ఇక్కడ కోనేరు చూసారా ఎంత స్వచ్ఛంగా ఉండే నీళ్ళు. స్వామివారి కోనేరు దేవస్థానం ముందే.
పోయినసారి వచ్చినప్పుడు ఇన్ని నీళ్ళు లేవు కదా, ఇన్ని నీళ్ళు లేవు, ఇంత స్వచ్ఛంగా లేవు. ఇప్పుడైతే బాగుంది కోనేరు అయితే మాత్రం. మధ్యలో చూసారా వినాయకం ఎంత చక్కగా కూర్చొని పూజ చేసుకుంటున్నారు. మాట్లాడలేకపోతాను. నువ్వు కింది దిగు, అప్పుడు మన ఇద్దరం బాగా కనిపిస్తాము. ఇప్పుడు బాగా కనిపిస్తున్నావు. కొంచెం మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి తర్వాత వాయిస్ ఇచ్చుకుంటే సరిపోద్ది.
ఓకే, అంతా కోనేరు.
తీసుకోపో వెళ్ళి. అదే ఆ పని మనిషిలాగా కర్చీఫ్ ఒకటి వేసుకుంటా చూడు అమ్మ పైన దీపరా కొంచెం తీవా.
మా వీపు మీద కచ్చిఫ్ తీసుకో మా, ఆ కచ్చిఫ్ తీ చండాలంగా. పని మనిషి.
మేమైతే ఎంతో కష్టపడి ఏడదాకా వచ్చాము. అక్కడ మనకి ఇక్కడ ఏ టైమింగ్స్ ఏం తెలియదు. ఆ జ్యోతి వెలిగించి అక్కడ వరకు 100 రూపాయల దర్శనం టికెట్లు అయిపోయినాయి.
ఏడదాకంటే ఎక్కడికి?
కాణిపాకం దేవస్థానం టెంపుల్ దగ్గరికి వచ్చాం కదా, అక్కడ జ్యోతి వెలిగించి మేము అక్కడికి వెళ్ళేసరికి 100 రూపాయల టికెట్లు కాసేపు ఆగండి, స్వామివారికి అయితే అభిషేకం జరుగుతుంది అన్నారు.
అది కదా.
అభిషేకం టికెట్ తీసుకుందామని వస్తే అవి కూడా అయిపోయినాయి అన్నారు. వాటికి కూడా ముందుగానే రావాలి. 750 రూపాయలు అంట ఒక అభిషేకం టికెట్ వచ్చేసి.
ఫ్రీగా దర్శనం కావాలంటే ఉదయాన్నే 7 గంటల లోపలైతే ఈ దర్శనం టికెట్ ఇవేమీ అవసరం లేదండి, నేరుగా దర్శనం చేసుకోవచ్చు పోయి. ఎందుకంటే పోయినసారి మనం చేసుకున్నాం కదా దర్శనం. ఈ టికెట్లు అంటే ఇప్పుడు కొంచెం లేట్ అయింది కాబట్టి మాకు కొంచెం సమయం లేట్ అయింది.
కొంచెం జస్ట్ మేము అటు పోయాం, తాళం వేశారు. ఒక అరగంట ఆగి రమ్మన్నారు. 9:30 వదులుతారంట 100 రూపాయల టికెట్. 9:30 క్యూలో పోవాలి. ఈ లోపల ఫోన్లు అయినాడు పెట్టేసి వెంకటేశ్వర దర్శనం స్వామి గణపతి దర్శనానికి అయితే వెళ్తాము.
గణపతి
దాదాపు మేము ఇక్కడికి వచ్చి 4 సంవత్సరాలు దాటింది. అంతా భగవంతుడి అనుగ్రహం కదా.
అయితే ఎన్ని మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి అన్నీ పక్కన పెట్టేసి స్వామి అనుగ్రహానికి ఆయన కలిగించాడు మాకు.